Oh, give thanks unto the Lord, for he is good and his mercy endureth forever. Glory to God. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యమెంత గొప్పది! యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవరు? ఆయన నీకు రక్షణకరమైనటువంటి కేడెము, ఔన్నత్యమును కలిగించు ఖడ్గమై ఉన్నారు. Glory to God. Glory, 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 glory to God, glory to God, glory to God, glory to God. ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు. ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు, ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు. ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు. ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు, ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు. యెహోవాయే నిన్ను విమోచించెను, యెహోవాయే నిన్ను విమోచించెను. ప్రజలలో నీవు మహాశ్రేష్ఠుడవు, ప్రజలలో నీవు మహాశ్రేష్ఠుడవు. ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు. ఓ ఆర్డీజే బహు ధన్యుడవు, ఓ ఆర్డీజే బహు ధన్యుడవు. I am a favored child. I am highly favored, deeply loved, and extremely blessed by the Lord Jesus Christ. I am a blessed boy. I am a blessed pastor.
I'm a blessed apostle. I'm a blessed doctor. I'm a blessed father. I'm a blessed husband. I'm a blessed friend. Hammata Shundaraba. నీ పాపము పరిహారమాయే, నీ అతిక్రమము తుడువబడే. నీ పాపము పరిహారమాయే, నీ అతిక్రమములు తుడువబడే. నిర్దోషిగా ప్రభు నిన్నెంచెనే, నిర్దోషిగా ప్రభు నిన్నెంచెనే. ఆత్మలో కపటము లేదనేనే, ఆత్మలో కపటము లేదనేనే. ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు. ఓ విశ్వాసి బహు ధన్యుడవు, ఓ విశ్వాసి బహు ధన్యుడవు. ఏ మంత్రమైనా పని చేయదు, విరోధులెవ్వరు నిలువలేరు. ఏ మంత్రమైనా పని చేయదు, విరోధులెవ్వరు నిలువలేరు. ఏ ఆయుధము వర్ధిల్లదు, ఏ ఆయుధము వర్ధిల్లదు. నీలాంటి ధన్యులెవరున్నారు, నీలాంటి ధన్యులెవరున్నారు. ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు. ఓ ఆర్డీజే బహు ధన్యుడవు, ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు.
You shall be head only, never ever be tail. You shall be above only, never ever beneath. You should rule and reign. You will never be ruled, but you should and you shall rule like a king. తలగా నిన్ను నియమించెనే, మహిమైశ్వర్యముతో దీవించెనే. తలగా నిన్ను నియమించెనే, మహిమైశ్వర్యముతో దీవించెనే. ఏ కీడు నీకు రాదనేనే, భద్రముగా కాచెదననేనే. నీలాంటి ధన్యులెవరున్నారు, నీలాంటి ధన్యులెవరున్నారు. ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు. ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు, ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు. ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు. ఓ ఆర్డీజే బహు ధన్యుడవు, ఓ ఆర్డీజే బహు ధన్యుడవు. This is a song from heaven. ఇది పరలోకం నుంచి మన కొరకు వచ్చినటువంటి పాట, దేవదూతలు మన గురించి పాడుతున్నటువంటి పాట. ఎలాగో గిద్యోని దగ్గరకు వచ్చి తీవ్రమైన నిరుత్సాహంతో ఉన్నటువంటి గిద్యోనుతో దేవదూత వచ్చి అన్నాడు కదా, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని. అలాగే ఈరోజు నీవే స్థితిలో ఉన్నా, బాధ కావచ్చు, వేదన కావచ్చు, సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, అప్పులు కావచ్చు, ఏ సమస్యలో ఉన్నా కూడా పరలోకం నీ వైపు చూసి ఏమంటుందో తెలుసా? నీ చుట్టూ ఉన్న దేవదూతలు నీ వైపు చూసి ఏమంటున్నారో తెలుసా? ధన్యుడవు, నీవు ధన్యుడవు, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు?
ఆయన నీకు సహాయకరమైన కేడెము, ఔన్నత్యము కలిగించు ఖడ్గం ఆయన. ఏమలందు శందరబా. శ్రమలలో తోడు ఉందునా నేనే, విడిపించి నిన్ను గొప్ప చేయునే. శ్రమలలో తోడు ఉందునా నేనే, విడిపించి నిన్ను గొప్ప చేయునే. దీర్ఘాయువుతో దీవించునే, దీర్ఘాయువుతో దీవించునే. యేసయ్యను నీవు హత్తుకొనుమా, నీలాంటి ధన్యులెవరున్నారు. ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు. ఓ ఆర్డీజే బహు ధన్యుడవు, ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు. యెహోవాయే నిన్ను విమోచించెను, యెహోవాయే నిన్ను విమోచించెను. ప్రజలలో నీవు మహాశ్రేష్ఠుడవు, ప్రజలలో నీవు మహాశ్రేష్ఠుడవు. You are blessed, I am blessed. మంచి దేవుడు పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మన జీవితాల్లో కుమ్మరించేశారు. We are forgiven. మనం క్షమించబడ్డాం, మనం దీవించబడ్డాం, పరిశుద్ధాత్మతో ముద్రించబడ్డాం. We are heading towards golden future. యుగ యుగములు ప్రభుతో మనం కలిసి జీవించబోతున్నాం. What a blessed life, what a blessed life. సృష్టికర్త అయినటువంటి దేవుని తండ్రిగా కలిగి ఉండడం Thank you, Lord Jesus. Thank you, Lord Jesus. Jesus, you are amazing, Lord. You are worthy to be praised. You are worthy to be praised, Lord.